HCU భూములపైకి గద్దల్లా పెద్దలు, ఇక వేల కోట్ల బేరానికి గుంట నక్కల రాజకీయం. ఇక్కడ గద్దల్లాగా పెద్దలు, గుంట నక్కల రాజకీయం. గుంట నక్కలు అంటే మీకు తెలుసు, కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు గుంట నక్కలు అనుకోండి, సపోజ్ ఎగ్జాంపుల్. ఇకపోతే గద్దల్లా పెద్దలు, పెద్దలు అంటే వాళ్ళు మంత్రులు, ఇకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్ద గద్ద అనుకోరు, ఎందుకంటే ఆయన పెద్ద మనిషి కాబట్టి, రాష్ట్రానికి ఒక పెద్ద పాలేరు లాంటోడు. కానీ ఆయనను దొర, సారు, లేకపోతే మనకేదో ఓనర్ లాగా మనము అనుకుంటా ఉన్నాం. కానీ ఆయన మనం అందరం ఓట్లేసి ఎన్నుకున్నటువంటి పెద్ద పాలేరు. గద్దల్లాగా పెద్దలు, పెద్దలంటే ఇక్కడ చూడరిగో, ఇక్కడ విజువల్స్ చూడరిగో, ఇది గద్ద, ఇది గద్దకు ఉన్నటువంటి రెండు కాళ్ళు. ఈ గద్ద వచ్చేసి ఆ భూమిలో కాళ్ళు పెడతా ఉంటే అక్కడ ఉన్నటువంటి జింకలు ఎగిరిపోతూ ఉన్నాయి, ఆ కంచె నుండి పారిపోతున్నాయి. అక్కడ చెట్లన్నీ నరికి పడేసిన విజువల్స్ ఇవి. ఇక్కడ బుల్డోజర్ ఉన్నది, ఇవి నెమలీలు. ఇగో ఇది కథ. ఇక ఇందులో ఉన్నటువంటి పెద్ద గద్దలు ఎవలే అంటే ముఖ్యంగా పెద్ద గద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుకోరు ఇక, ఎందుకంటే ఇది భాగవతం అంతా వాళ్ళదే కదా. దీన్ని ఏం చేసిరట, ఈ 400 ఎకరాల అమ్మకం వెనుక భారీ స్కెచ్తో కూడుకున్నటువంటి అంశం. ఒక ఎకరాని 75 కోట్లకు అమ్మాలని మొత్తానికి భారీ స్కెచ్తోని వీళ్ళు ఈ ప్రయత్నం చేసిరు. గుంటనక్కల్లాగా, గుంటనక్కలు అంటే తెలుసు కదా, గుంటనక్కలు ఎట్లుంటాయి అంటే అవి ఒక్క దగ్గర ఉండయి, ఇక్కడిది అక్కడ, అక్కడిది ఇక్కడ, అంటే దుంకడము, ఎగరడము, వాటి పనే వేరు ఉంటుంది. గుంటనక్కల పని ఇట్లా ఏడ ఏముందా అని వేటాడుతూ ఉంటాయి అన్నట్టు గుంటనక్కలు అంటే. అవి అట్లాంటి పని ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నటువంటి పనితీరు అట్లా ఉన్నది. ఇక ఎకరం 75 కోట్లుగా పేర్కొంటూ తొలుత జీవో మొత్తానికి 54 జీవోను ప్రవేశపెట్టిరట. ఒక జీవో తీసుకొచ్చిరు వీళ్ళు. ఈ 400 ఎకరాలను అమ్మడానికి 75 కోట్లకు ఎకరా అమ్మడానికి 54 అనేటువంటి జీవోను కూడా తీసుకొచ్చిరట. స్కెచ్ బాగానే నడిచింది, తెర వెనకాల ముసుగులో భారీ స్కెచ్ నడుస్తూ ఉన్నది. ఇక ధర నిర్ధారణలోనే 10,000 కోట్ల స్కామ్ జరిగింది. ధర నిర్ధారించడంలోనే 10,000 కోట్ల స్కామ్ జరిగిందట ఆల్రెడీ. ఇంకా అమ్మకం లేదు, కొనడం లేదు, దాన్ని సాఫ్ చేసింది లేదు, కట్టబెట్టింది లేదు. అప్పటికే 10,000 కోట్లు స్కామ్ కూడా జరిగిపోయిందంట. అంటే అతి ఉత్సాహంతో పని జరుగుతూ ఉన్నది ఇవాళ. ఇక బీఆర్ఎస్ హయాంలో కోకాపేటలో ఎకరా 100 కోట్లుంటే ఇది 75 కోట్లు. దానికి దీనికి పెద్ద తేడా ఏం లేదు. బీఆర్ఎస్ హయాంలో కోకాపేటలో ఎకరాకి 100 కోట్లు అంట, ఇప్పుడు ఇక్కడ 75 కోట్లు. వీళ్ళు జీవో తీసుకొచ్చి 75 కోట్లు. ఇక ఇదే విషయాన్ని పొందుపరిచి అధికారులు మొత్తానికి అధికారుల ఉత్తర్వులు 5 నెలల్లోనే ఎకరాకు 23 కోట్లు తగ్గిస్తూ కొత్త నివేదిక. హరీష్ రావు, పన్సే రావు ఇక అసోసియేట్స్తో మొత్తానికి తయారైందట. హరీష్ రావు, పన్సే రావు అసోసియేషన్స్తో మొత్తానికి తయారీ. 30,000 కోట్ల విలువ వచ్చేసి 20,000 కోట్లకు కుదింపు. 30,000 కోట్ల ఉన్నదాన్ని 20,000 కుదించిరట. 5 దఫాలుగా 400 ఎకరాల వేలానికి రంగం సిద్ధం.
మొత్తానికి 5 దఫాలుగా ఈ 400 ఎకరాలను అమ్మడానికి రంగం సిద్ధం చేసిరట. ఇక ముందస్తు ప్రణాళిక, ఎవడి సొమ్ము అనుకుని రంగం సిద్ధం చేసిరో ఏమో, వాళ్ళ ఇష్టంతోనే వాళ్ళే మొత్తానికి జీవో తీసుకొచ్చిర్రు, ఎవరికి తెలియకుండా అమ్మకానికి కూడా సిద్ధమైపోయారట. ఈ దొంగల పని ఇట్లా ఉన్న దొంగల ముఠా ఇది. కాంగ్రెస్ వాళ్ళది దొంగల ముఠా అయిపోయింది. భూములు అమ్మి మరి ఏం చేద్దాం అనుకున్నారు? బంగ్లాలు, కార్లు, భవంతులు కట్టుకుందాం అనుకున్నారా? మరి కొడంగల్లో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడ ఉన్నటువంటి భూములు కొందాం అనుకున్నాడా? మరి ఇంకేం చేద్దాం అనుకున్నాడు? ఇక అదే అదునుగా చేజిక్కించుకునేందుకు పెద్దలు మొత్తానికి పెద్దల ఎత్తుగడ కూడా సాగిందట. మొదట 100 ఎకరాలను సగం ధరకే కొట్టేసే యత్నం చేసిరట. 100 ఎకరాలను సగం ధరకు కొట్టేసేటువంటి ప్రయత్నం అంటే 400 ఎకరాలు కదా, అంటే ఒక 100 ఎకరాలు సగం ధరకే కొట్టేసేటువంటి ప్రయత్నం కూడా చేసిరట వీళ్ళు. ఇకపోతే HCU భూములను దాటి దాదాపు మొత్తానికి 7-8 కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి కోకాపేటలోని నియోపోలిస్ ఆ భూములే బీఆర్ఎస్ హయాంలో నిర్వహించిన బహిరంగ వేలంలో ఎకరాకు 100 కోట్ల ధర పలికాయి. మరి IT కారిడార్లో అత్యంత విలువైనటువంటి కీలక ఫైనాన్షియల్ డిస్టిక్ మొత్తానికి ఆనుకొని ఉన్నటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములకు రూపాయి ఎక్కువే పలకాలి కానీ తక్కువ ధరకే అమ్మేందుకు మొత్తానికి స్కెచ్ ఎవరు వేశారు? అసలు రేవంత్ సర్కార్ అంత అగ్గువకు భూములను తెగనమ్మాలని కూడా చూడడం వెనుక అసలు మతలాబేంది? రేవంత్ రెడ్డి ఈ భూమిని అమ్మడానికి వెనుక ఉన్నటువంటి మతలాబేంది? ఏమైనా ఉన్నదా అంటే అన్ని వైపుల నుంచి కూడా అవును అన్న సమాధానమే వస్తున్నది. పక్కా ప్రణాళిక ఇక ప్రకారమే అధికారికంగా ఆ భూముల ధర తగ్గించి ఇక అగ్వకు వేలం వేసేందుకు కూడా భారీ స్కెచ్ వేశారట. ఇక విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఒకటి అరా కాదు, కనిష్టంగా మొత్తానికి కనిష్టంగా దీని వెనుక సుమారు 10,000 కోట్ల స్కామ్ దాగి ఉన్నదనేటువంటి ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. సాధారణంగా మనం ఏదైనా వ్యవసాయ భూమిని కానీ ప్లాటు కానీ అమ్మాలనుకుంటే ఏం చేస్తాం? బహిరంగంగా వేలం వేస్తాం. అది ఇది కథ. వాస్తవానికి మనం ఒక ఎకరం భూమి అమ్మాలన్నా ఓ ప్లాట్ అమ్మాలన్నా 10 మందికి చెప్తాం, 10 మంది దగ్గర నిర్ణయం తీసుకొని మరి ధర ఏంది, ధరను ప్రకటించి మరి ఈ ధరకు అమ్ముతున్నాం తీసుకుంటామా లేదా అనేటువంటి ఆలోచన చేసి అది అమ్మకానికి పెడతాం. ఇది అట్లా కాదు, లోపట్లోపట్నే ఇవన్నీ స్కాములు జరిగినాయి. ఏకంగా 100 ఎకరాలు తక్కువ రేటుకు కొట్టేసేటువంటి ప్రయత్నం కూడా చేసిరట. ఈ సొమ్ము వల్దో సోకు వల్దో అన్నట్టున్నది. ఎవరిదా సొమ్ము ఇది? ప్రజల సొమ్ము. ప్రజల సొమ్మును వాళ్ళు ఏకంగా అమ్మకానికి HCUకు సంబంధించినటువంటి భూమి అని మనం విన్నాం. దాన్ని పక్కకు పెడితే రాజకీయ ప్రభుత్వందే అనుకుంటే ప్రజల భూమి, ప్రభుత్వం అంటే ప్రజల భూమి. సరే లేదు HCUకు సంబంధించిన భూమి అనుకుంటే మరి వాళ్ళకి తెలియకుండానే అమ్మకాలకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు వీళ్ళు. 100 ఎకరాలు తక్కువ రేటుకు కొట్టేసేటువంటి ప్రయత్నం చేశారట. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములకు రూపాయి ఎక్కువే పలకాలి కానీ తక్కువ ధరకే అమ్మేందుకు మొత్తానికి స్కెచ్ వేసిరట.
ఈ భూమిని అసలు ఆ హైదరాబాద్ యూనివర్సిటీ, సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూమి ఓ రూపాయి ఎక్కువకే పోవాలి. కానీ వీళ్ళు వేసినటువంటి స్కెచ్ ప్రకారం రూపాయికి తక్కువ పోయే ప్లాన్లతోని మొత్తానికి ఈ స్కెచ్ చేసారట. ఎందుకంటే వీళ్ళు తక్కువకు తక్కువ పాట పాడితే, తక్కువ రేటుకు పోతే జేబులు వేసుకుందాం, కబ్జా చేసుకొని మేమే కొనుక్కుందాం అనేటువంటి ఆలోచన మీద మొత్తానికి వీళ్ళు తెచ్చినటువంటి జీవోలు అట్లా ఉన్నాయి. ఇగో ఇది భూమి, ఇదంతా అదే గద్దల్లా పెద్దళ్ళు, గద్దల్లా పెద్దలు. ఇగో గద్ద ఫోటోతో మంచిగానే ఇచ్చారు. ఇక నివేదిక ఆధారంగానే 10,000 కోట్ల రుణం, నివేదిక ఆధారంగానే 10,000 కోట్ల రుణం కూడా దక్కిందంట. ఇక పహారా సిటీ హమారా వర్సిటీ. ఇక భాగ్యనగరానికి పశ్చిమాన అత్యంత విలువైనటువంటి ఫైనాన్షియల్ మొత్తానికి డిస్టిక్ ప్రాంతంలో కనీసం ఎకరా 100 కోట్లు పలికేటువంటి చోట విలువైనటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల్లోకి ఎందుకు అర్ధరాత్రి వందలాది బుల్డోజర్లు మొత్తానికి దూసుకుపోయాయి? వందలాది బుల్డోజర్లు రాత్రి రాత్రి దూసుకుపోయినాయి ఇందులోకి. మరి ఎందుకు దూసుకుపోయినాయి అంటే పొద్దున్న దాకా చేస్తే, పట్టపగటిలు చేస్తే బాగుండదు, విద్యార్థులు దాడి చేయొచ్చు, ఇంకా ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు కూడా దాని మీద జులుం వ్యవహరించవచ్చు. తెల్లందాకా చేస్తే ఎవడు చూడడు, రాత్రి రాత్రి తెల్లార వరకల్లా మొత్తం సాగు చేసి ఉన్న భూమి మొత్తం అమ్మి పారేద్దాం అనేటువంటి ఆలోచన చేసిండు మన సారు. ఇకపోతే ఎందుకు పచ్చని అడవి మీదకు యంత్రాలు ఇక దండయాత్ర చేశాయి? ఎందుకు వేలాది పోలీసులు బలగాలు కూడా దివారాత్రాలు మోహరించాయి? ఎందుకు ఆడపిల్లలని కూడా చూడకుండా విద్యార్థులను ఈడ్చిపాడేశారు? ఇక ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక ఇక్కడ విజువల్ చూడరు, పోలీసు వాళ్ళు మొత్తం మహిళా విద్యార్థులను ఈడ్చిపడేస్తున్నటువంటి విజువల్స్. ఇక్కడ ఒక జింక కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్టున్నది, దానికి కూడా మరి చికిత్స చేస్తురా. మొత్తానికి అది దానికి ఏం జరిగింది, అది మృత్యువాత పడిందా మరి ఇంకేమన్నా ఆపదలో ఉందో. మొత్తానికి ఇక్కడ మనం చూస్తున్నటువంటి విజువల్స్ ఇవి. ఇక్కడ మహిళని ఈడ్చుకెళ్తున్నటువంటి వైనం, ఇక్కడ ఒక ప్రాణి మొత్తానికి నేల మీద పడిపోయింది. ఈ రకంగా దుర్మార్గపు పాలన జరుగుతూ ఉన్నది రాష్ట్రంలో. ఇకపోతే ఎందుకు వేలాది పోలీసుల మోహరింపు, ఎందుకు ఆడపిల్లల్ని జుట్టు పట్టుకొని లాక్కెళ్తున్నారు, ఎందుకు మొత్తానికి కరకు కాకీల లాఠీలు పిల్లల వీపులపై వీరంగం చేశాయి, లాఠీలతో దాడి కూడా చేసినారంట అయ్యా. ఎందుకు ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా బలగాలు అష్టదిగ్బంధం చేశాయి, ఉన్న జింకలు లేనే లేవని కూడా గుంటనక్కలు ఎందుకు అబద్ధాలు ఆడాయి? ఇక మొత్తానికి భజన పత్రికలు కూడా రోజుకొకటి చొప్పున ఎందుకు అండగా మొత్తానికి అందంగా కథనాలు వండాయి? రోజుకో దినపత్రిక రోజో రకంగా అందంగా మొత్తానికి వార్తలు రాసుకొస్తా ఉన్నాయట.
వీళ్ళు పెట్టినటువంటి పత్రికలు ఏమైనా ఉంటే వాళ్ళకి కావాల్సినటువంటి పత్రికలు ఒక్కొక్కటి ఒక్కో రకంగా. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఏం తప్పు చేయలే, ఆయన పుణ్యాత్ముడు, మంచి దేవుడు, దేవుడి కంటే పెద్ద వక్త, దేవుళ్ళ మీద ఒట్లేసేటువంటి వ్యక్తి. ఆయన ఏం తప్పు చేయలే. కానీ ఈ సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ అనేకమైనటువంటి వీడియోలు, ఫోటోలు వస్తున్నాయి, అన్నీ ఫేక్ అవన్నీ. ఆ 400 ఎకరాలు అసలు అక్కడ జింకలు లేవు, పక్షులు లేవు, ఎవ్వి లేవు, అంత మంచి ఏరియా అది అన్నట్టుగా రాస్తా ఉన్నారట రాతలు. బ్లాక్మెయిలింగ్ ఇక లీకులు కూడా ఎందుకు జారీ అయ్యాయి? ఎందుకు సర్కారీ పెద్దల నుంచి ఏకో పార్కు ముచ్చట వచ్చింది, మొత్తానికి అచ్చయింది? మొత్తానికి ఏదేమైనా ఎవరు అడ్డు వచ్చినా మొత్తానికి కోర్టులు కాదన్నా భూములను తీసుకునేటువంటి తీరాలన్నీ ఇక పన్నంగా మొత్తానికి పన్నాగం పోలీసు మోహరింపు రూపంలో ఎందుకు కనిపిస్తున్నది? భూములు తీసుకునేటువంటి పోలీసుల మోహరింపుతోనే ఈ భూముల అమ్మకాలు కూడా జరుగుతూ ఉన్నాయట. ఇకపై అయితే ఎందుకు మొత్తానికి మంకుపట్టు, ఎందుకీ మొండితనం, ఎందుకీ ఆత్రం, ఏమిటి చిత్రం? ఇది బాగానే ఉన్నది. ఇదంతా రేవంత్ రెడ్డిదే చిత్రం, ఎవరిదో కాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తం. అసలు విషయం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కాదు, దాని వెనుక దాగిన వేల కోట్ల అవినీతి కుట్రది. అసలు వ్యవహారం ఖజానాను ఇక నింపడం కాదు, ఆ ముసుగులో వేల కోట్ల విలువైన వర్సిటీ భూములను అగ్వకే మొత్తానికి అంటే సగం ధరకే చేజిక్కించుకునేటువంటి ప్రయత్నమట. మనకేం చెప్తున్నారు, పైసలు లేక భూములను అమ్ముతా ఉన్నాం, రాష్ట్రాన్ని బాగుపరచడానికి మేము ఆ భూములు అమ్ముతున్నామని చెప్తారు. కానీ అసలు విషయం అది కాదు. ఆ 400 ఎకరాల భూమిని తక్కువ రేటుకు కబ్జా చేసేద్దాం, కొనుక్కుందాం, రేపు రేపు మళ్ళీ మా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందో రాదో తెలియదు, మళ్ళీ మేము ముఖ్యమంత్రులం అవుతామో కాము, మంత్రులం అవుతామో కాము, ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ మనం గుంజుకునేటి లాక్కునేటువంటి భూములు ఉన్నాయి, జర గవి ఏడున్నాయో చూడురని రేవంత్ రెడ్డి మొత్తానికి ఆదేశాలు జారీ చేసినట్టున్నారు. అందుకే ఈ 400 ఎకరాల వ్యవహారం మరి కేసీఆర్ ఉన్నప్పుడేమో దీని గురించి మాట్లాడాలి, ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది? ఇప్పుడే ఈ వ్యవహారం ఎందుకు బయటకు వచ్చింది? అమ్మేటువంటి ప్రయత్నం, అమ్మే ప్రయత్నంలో వీళ్ళు కూడా తక్కువ రేటుకు లాక్కునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. 100 ఎకరాలు సగం రేటుకే దొబ్బుదాం అనుకున్నారు వీళ్ళు. 100 ఎకరాలను అగ్వకగ్వ దొబ్బి పారేద్దాం అనుకున్నారు. అట్లా ఇక కేసీఆర్ ప్రభుత్వం హైకోర్టులో కొట్లాడి సాధించిన భూములపై రేవంత్ సర్కార్ కన్నెందుకు పడింది? ఇక మొదలెందుకు కుదువ పెట్టింది? తర్వాత ఎందుకు అమ్మకానికి తెరతీసింది? లోపల ఏం జరిగింది? లోలోతుల్లో ఏముంది అని నమస్తే తెలంగాణ మొత్తానికి ఆరా తీసిందని చెప్తున్నారు. ఇక ఇవన్నీ డాక్యుమెంట్లను పరిశీలిస్తే దీని వెనుక వేల కోట్ల కుట్ర ఇక బయటపడింది. అదేమిటి ఎట్లా చేశారు అన్న ఇక మొత్తానికి సవివరణ కథనం జరిగిందట. ఇకపోతే HCU భూములపైకి గద్దలు, ఇవన్నీ గద్దలేరా నాయన, గద్దలు లెక్కనే ఇగో మొత్తానికి దిగిరు. ఇక్కడ ఇక ఈ జీవో పత్రం చూడురు, ఇగో ఇదే వాళ్ళు చేసినటువంటి జీవో.
కంచె గచ్చిబౌలిని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల ధరలను కూడా ఎకరా 75 కోట్లుగా నిర్ధారిస్తూ మొత్తానికి అధికారులు ఇచ్చిన పత్రం అట ఇది. 75 కోట్లు, 75 కోట్లుగా నిర్ధారిస్తూ అధికారులు ఇచ్చినటువంటి పత్రం ఇది. ఇక ఇచ్చిన పత్రం మొత్తానికి 400 ఎకరాల భూములను తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల కల్పన సంస్థ టీజీఐఐసికి మొత్తానికి బదలాయించారు. ఆ మేరకు జారీ చేసినటువంటి ఉత్తర్వులు జీవో 54. ఈ 54 జీవో కింద మొత్తానికి ఇగో ఇది ఆ పత్రం, ఇదే పత్రం కూడా రెడీ అయిపోయింది. 400 ఎకరాలకు గాను పత్రం కూడా రెడీ చేసింది ప్రభుత్వం. లోపల లోపల మస్తు ప్రయత్నాలు చేసిరు కానీ ఏం చేద్దాం అనుకున్నా పాపం అది ఇటు అటు పోయి ఆయన తెల్లార సరకల విద్యార్థుల నోట్లో పడింది, చెవుల్లో పడింది. వాళ్ళంతా రంగంలోకి దిగిరు. వాళ్ళతో పాటు బీఆర్ఎస్, అటు పోతే బీజేపీ, రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు, సినీ యాక్టర్లు, ఇట్లా పోతే ప్రజలు అందరి దృష్టిలో పడ్డది. ఈ ఇంత 400 ఎకరాలు చేతుకు రాకుండా పోయింది. ఇక ప్రభుత్వం అధికారిక ఉత్తర్వుల్లోనే ఎకరా 75 కోట్ల ధరను ఇక పరిచినందున ఆ భూములను తాకట్టు పెట్టి రుణం తెచ్చుకోవాలనుకుంటే ఇక అంతకు రూపాయి ఎక్కువే చూపాలి. ఆ మేరకు భూముల కంటే ఇక అవతల ఉన్నటువంటి కోకాపేటలో ప్రభుత్వం వేలం వేసినప్పుడు ఎకరా 100 కోట్లు ధర పలికిన వాస్తవాన్ని కూడా ఆధారంగా చూపే వెసులుబాటు ఉన్నది. ఇది రుణం తెచ్చుకోవాలంటే, ఈ భూమి మీద రుణం తెచ్చుకోవాలన్నా కానీ దాని విలువ చూపెట్టాలంట. అయితే కోకాపేటలో 100 కోట్లకు పోయింది కదా ఎకరా, దాన్ని ఆ బేస్గా తీసుకొని మొత్తానికి వీళ్ళు ప్రయత్నం చేసినారంట. ప్రభుత్వం అధికారిక ఉత్తర్వుల్లోనే ఎకరా వచ్చేసి 75 కోట్ల ధరను పరిచినందున ఆ భూములను తాకట్టు పెట్టి రుణం తెచ్చుకోవాలనుకుంటే కూడా ఒకవేళ ఈ 75 కోట్లని ప్రభుత్వం ఒక రేట్ ఇచ్చేసింది ఎకరా ధర, ఒకవేళ ఆ భూమిని అమ్మకుండా తాకట్టు పెట్టి పైసలు తెచ్చుకుందామంటే కూడా దానికి కూడా స్కెచ్ చేసిరట, అంతకు రూపాయి ఎక్కువే చూపాలి. ఇక ఆ మేరకు అంటే ఆ భూమి 75 కోట్లని, 75 కోట్లకు ఆ భూమి విలువ అంటే సదరు ఆ చుట్టుపక్కల ఇంకేదైనా భూమిని చూపెట్టి దానికంటే ఇగో ఇది ఇక్కడ ఎక్కువ పలుకుతూ ఉంది అని చూపిస్తే, దానికి దగ్గరలో చూపిస్తే అప్పుడు దీనికి రుణం ఇచ్చేటువంటి ప్రయత్నం బ్యాంకులు చేస్తాయి అన్నట్టు. అందుకే కోకాపేటలో ఉన్నటువంటి భూములను ఎకరాకు 100 కోట్లు, ఎకరాకు 100 కోట్ల రూపాయలు విలువ చేసిందని ఆధారాలను కూడా సేకరించిరట వీళ్ళు. అంటే అటు అమ్మకానికి ప్రయత్నం చేసిరు, ఇంకో పక్క కుదవెట్టి రుణం తెచ్చుకునేటువంటి ప్రయత్నం, రెండు విధాలుగా వీళ్ళు మంచిగా ఆలోచనతోనే ఉన్నారు. కానీ ఇక్కడే రేవంత్ రెడ్డి సర్కారు మొత్తానికి వేరేలా ఆలోచించింది అనేందుకు ఢిల్లీకి చెందినటువంటి హరీష్ రావు హరీష్ రావు, పన్సే రావు ఇక అసోసియేట్స్ ఇచ్చినటువంటి భూ విలువ మొత్తానికి నిర్ధారణ నివేదికనే నిదర్శనం. ఏకంగా ఎకరాకు 23 కోట్ల తగ్గుదలతో మొత్తానికి తెప్పించుకున్నటువంటి నివేదిక ఆధారంగానే ప్రభుత్వం టీజీఐఐసి ద్వారా 400 ఎకరాలను తాకట్టు పెట్టి 100,000 కోట్ల రుణాన్ని తీసుకున్నది. ఇక ఈ ప్రక్రియను మొత్తానికి నిర్వహించినందుకు ఇక మధ్యవర్తిత్వం వహించినటువంటి బ్యాంకు మొత్తానికి కన్సార్షియంకు 1% అంటే 100 కోట్లు ఇచ్చారనేటువంటి ప్రచారం కూడా జరుగుతున్నది. అయితే భూముల విక్రయానికి పక్కా స్కెచ్ వేసినటువంటి ప్రభుత్వం అందుకే తాకట్టు ప్రక్రియలో కూడా భూములను అమ్మి 100,000 కోట్ల రుణాన్ని కూడా చెల్లించే వెసులుబాటును కూడా పొందుపరచడం గమనార్హం. అటు తాకట్టు పెట్టే ప్రయత్నం చేసింది, విక్రయించే ప్రయత్నం చేసింది. అయితే భూముల విక్రయానికి పక్కా స్కెచ్ వేసిన ప్రభుత్వం అందుకే తాకట్టు ప్రక్రియలో కూడా భూములను అమ్మి 10,000 కోట్ల రుణాన్ని తీసుకొచ్చేటువంటి వెసులుబాటు కూడా చేసిందట. ఇది ఎన్ని ప్లాన్లు చేసిందే, భూముల పైన కొందరి కన్ను కూడా పడిందట. 400 ఎకరాల భూమి పైన కొందరి కన్ను కూడా పడిందట. HCU భూములపై హైకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత కొందరు ప్రముఖుల కన్ను ఈ భూమిపై పడినట్టు కూడా తెలుస్తున్నది. ఈ మేరకు ప్రభుత్వ పెద్దలతో అప్పట్లోనే సంప్రదింపులు జరగడంతో ఇక భూముల వేలంపై ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నట్టు కూడా సమాచారం. కాగా నిరుడు మే 12న అంటే హైకోర్టు తీర్పు వచ్చిన ఇక సుమారు 2 నెలలకు CM Revanth Reddy central university మైదానంలో ఇక ఫుట్బాల్ ఆడేందుకు వెళ్ళినటువంటి విషయాన్ని పలువురు గుర్తు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం 400 ఎకరాలను అమ్మేందుకు కూడా చర్యలు మొదలుపెట్టింది. ఇందులో భాగంగా రెవెన్యూ శాఖ నుంచి టీజీఐఐసికి ఇక భూములను మొత్తానికి టీజీఐఐసికి భూములను బదలాయించేందుకు కూడా అన్ని కసరత్తులు కూడా పూర్తి చేసింది. జూన్ 26న 400 ఎకరాలను రెవెన్యూ శాఖ నుంచి టీజీఐఐసికి బదలాయిస్తూ జీవో 54ను కూడా జారీ చేసింది. జూన్ 26న 400 ఎకరాల భూమిని రెవెన్యూ శాఖ నుంచి టీజీఐఐసికి బదలాయిస్తూ జీవో 54 కూడా జారీ చేసింది. కంచగచ్చిబౌలిలోని సర్వే నంబర్ 25లో ఉన్న 400 ఎకరాల రెవెన్యూ శాఖ భూమిని అభివృద్ధి చేసి ఇక IT రంగానికి వినియోగించడంతో పాటు పారిశ్రమ ఇక వినియోగం కోసం టీజీఐఐసికి బదలాయిస్తున్నట్టుగా కూడా ఉత్తర్వులో స్పష్టం చేసినటువంటి అంశం. ఇగో ఇన్ని భారీ స్కెచ్లు జరిగినాయా? ఇది ఇంత అంత కాదు, 400 ఎకరాల భూమిని మొత్తం కొట్టేసే ప్రయత్నం చేసిర్రు వీళ్ళు. ఇలా తాత సొత్తు, ఇలా మామ సొత్తు, ఇలా ఇక ఇలా ఇంకా ఎవరి సొత్తు అనుకున్నారో ఇలా.